సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏ rudraksha ధరిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. ఏకముఖి rudraksha దర్శనం మహాపాతక నాశనం, అర్చనం లక్ష్మీ కటాక్ష కారణం. ద్విముఖి అంటే రెండు ముఖాలతోటి, గోహత్య పాతక నివారిణి, సర్వాభీష్టకారిణి. త్రిముఖి అంటే మూడు ముఖాలు, కార్యసిద్ధి విద్యాభివృద్ధి. చతుర్ముఖి బ్రహ్మస్వరూపం, దర్శనం సర్వమాత్రాన సర్వపాపహారిణి, నరహత్యా దోష నివారిణి. పంచముఖి అంటే ఐదు ముఖాలు కలిగింది, కాలాగ్నిరుద్ర స్వరూపం, సమస్త పాపహారిణి అంటే ఆరు ముఖాలు కలిగినది. కుమారస్వామి స్వరూపం, సమస్త పాపహారిణి. సప్తముఖి మన్మథ రూపిణి వశీకరణి. అష్టముఖి అంటే ఎనిమిది ముఖాలు, దారిద్ర విధ్వంసిని, భైరవ స్వరూపం, దీర్ఘ ఆయుష్ కారకం. నవముఖి అంటే తొమ్మిది ముఖాలు, నవదుర్గా స్వరూపం, శివతుల్య వైభవధాయిని. దశముఖి అంటే 10 ముఖాలు కలిగింది, విష్ణు రూపిణి, సకలాభీష్ట ప్రదాయిని. ఏకాదశముఖి అంటే 11 ముఖాలు కలిగింది, రుద్రరూపిణి, విశేష ఫలదాయిని. 12, 13 ముఖ 14 ముఖాలు కలిగిన ఏవైనా ఒక ప్రత్యేకతమైన ఇచ్చును. ఏకాదశముఖి అంటే 11 ముఖాలు కలిగినది. ఇది రుద్రుని 11 రూపాల ప్రతీక, దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. ద్వాదశముఖి 12 ముఖాలు కలిగింది, ఆర్జులకు ప్రతీక, గౌరవం పెరుగుతుంది. త్రయోదశముఖి 13 ముఖాలు కలిగినది, కామధేనుకి కార్తికేయునికి ప్రతీక. పాలల్లో వేసి ఆ పాలను తాగితే అందం పెరుగుతుంది. చతుర్ముఖి 14 ముఖాలు కలిగింది, అంటే ఉపనిషత్తుల ప్రకారం ఇది పరమశివుడి కన్ను. పంచదశముఖి అంటే 15 ముఖాలు కలిగింది, పశుపతికి ప్రతీక, ఆధ్యాత్మిక సాధనకి ఉపకరిస్తుంది. షోడశముఖి 16 అంటే 16 ముఖాలు కలిగినది, ఇది కల్గి మాడాకుకు ప్రతీక. సప్తముఖి అంటే 17 ముఖాలు కలిగినది, ఇది విశ్వకర్మకు ప్రతీక, దీని వలన సంపద కలుగుతుంది. అష్టాదశముఖి అంటే 18 ముఖాలు కలిగింది, ఇది భూమికి తార్కాణం. ఏకోన్నత వింశతిముఖి అంటే 19 ముఖాలు కలిగినది, ఇది సాక్షాత్ నారాయణునికి సంకేతం. వింశతముఖి అంటే 20 ముఖాలు, ఇది సృష్టికర్త అయిన బ్రహ్మకు సంకేతం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, rudraksha మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.